ఇప్పుడైతే కరెక్ట్గా టైం అయితే ఏడు అయ్యిందండి. ప్రజెంట్లో అయితే ఇంకా నేను నా రూమ్లోంచి అయితే నేను ఇంకా బయటికి కదులుతున్నా అన్నమాట. మనకి ఇప్పుడు బయటికి వెళ్ళి ఐటమ్స్ అంటే ఏమైనా ఉంటే అసలు ఫస్ట్ స్టార్టింగ్ అసలు ఏం చెయ్యాలి అనేది అయితే ఇప్పుడు నేను మీకైతే చూపిస్తాను. ఆడవాళ్ళు ఎవరు వచ్చిండ్రు? ఇంకా ఎవరు రాలేదా? ఒకరు వచ్చిండ్రా? ఇప్పుడు ఇంకా మా వర్క్ అయితే ఆల్రెడీ స్టార్ట్ అయ్యింది అనమాట. ఇప్పుడు నేను వెళ్ళి కర్రీస్ అంటే మనకి కావాల్సిన పప్పు కానీ సాంబార్ కానీ ఇవి కానీ సౌత్ ఇండియన్కి అయితే ఇంకా అన్ని కూడా రెడీ చేసి అయితే ఉన్నాయన్నమాట. సౌత్ ఇండియన్ సెటప్ అందరికీ బ్యాక్ సైడ్ అయితే పెట్టడం అంటూ కూడా జరిగింది. ఎందుకంటే చైనీస్ కి ఇండియన్ కి లోపల ఫుల్ బిజీ టైంలో కూడా సౌత్ ఇండియన్ చాలా వరకు ఇబ్బంది పడాలి కదా అని చెప్పేసి ఇప్పుడు అయితే మనం ఈ వర్క్ అయితే స్టార్ట్ చేద్దాం. ప్రజెంట్ అయితే మాత్రం టైం అయితే ఎనిమిది అయ్యింది. ఇక్కడ చూసుకుంటే మనకి పప్పు అయిపోయింది, అదే విధంగా సాంబార్ ఏదైతే ఉందో సాంబార్ అయిపోయింది, ఒక పక్క కర్రీ రసం అన్నమాట. దీని తర్వాత ఇంకా టైం చూస్తే ఎనిమిది అయింది అని చెప్పేసి మా పాపను స్కూల్కి దేబెట్టాలని చెప్పేసి అయితే రెడీ అయితే అయిపోయింది అనమాట. ఇప్పుడు స్కూల్కి దేబెట్టేసి వచ్చి మిగిలిన ఐటమ్స్ అయితే చేద్దాము. ఈ లోపల మీరు అది అలా కలుపుతా ఉండి ఈ రెండు ఐటమ్స్ దించేయండి.